నిజంగా ఫోన్ ట్యాపింగ్ కేసు ఏం జరగబోతా ఉంది ఈ కేసులో? ఈ కేసులో ప్రధానంగా అంటే అసలు సినిమా అంతా నడిపించినటువంటి ఈ బ్లాక్ మాంబా ఎవరు, ఈ బ్లాక్ మాంబా ఎవరు, దాని గురించి ఒకసారి మాట్లాడదాం. బ్లాక్ మాంబా ఎవరు? ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు, సంచలనంగా బ్లాక్ మాంబా వ్యవహారం. తెర వెనుక ఉన్న అధికారులు ఎవరు? తెర ముందు రాకుండా ఆపుతున్నది ఎవరు? వాళ్ళని తెర ముందుకు రాకుండా ఆపుతున్నది ఎవరు? సంచలన కేసు అంటూనే దాగుడు మూతలు ఎందుకు? పాత చిట్టా తీయొద్దని అడ్డుకుంటున్నది ఎవరు? రెండు వేల పదహారు కంటే ముందు చిట్టా తీయవద్దని అడ్డుపడుతున్నది అంటున్నది ఎవరు? రెండు వేల ఇరవై రెండు కంటే ముందు చిట్టాను అసలు ముట్టుకోనే వద్దంటున్నటువంటి ఆ పెద్ద అధికారి ఎవరు? కేసును లీడ్ చేస్తున్నది శివధర్ రెడ్డేనా? ఇప్పుడు ఇప్పుడు కేసును లీడ్ చేస్తున్నది శివధర్ రెడ్డేనా, లేకపోతే కొత్త ఆఫీసరు ఆ కొత్త ఆఫీసర్కి ఏమైనా అప్పచెప్పిరా కేసును, అంటే విచారణ చేసేటువంటి దాన్ని? కీ రోల్ పోషించిన బ్లాక్ మాంబా ఎక్కడ పోయింది ఇప్పుడు? రఘునందన్ రావు ప్రెస్ మీట్ సారాంశం ఏంది? బీజేపీ రంగ ప్రవేశంతో అసలు ఏం జరగబోతా ఉంది? చివరికి ఫోన్ ట్యాపింగ్ కేసు ఎవరి మెడకు చుట్టుకోబోతా ఉంది? ఉద్యమ సమయంలో ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి అధికారులు ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారు? వాళ్ళ బతుకు ఏం కాబోతా ఉంది? ఈ కేసు మొత్తం సిబిఐ చేతుకు పోతే ఏం కాబోతా ఉంది? వణికిపోతున్న ప్రభుత్వ పెద్ద ఆ పెద్ద ఆఫీసరు ఎవరు? ఈ ఈ వార్తని కాస్త మీకు మొత్తం చదివిన తర్వాత నేను వివరిస్తాను మిత్రులారా. ఈ వార్త చాలా కీలకమైనటువంటి వార్త. ఈ వార్తను మనము స్పెషల్గా ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అసలు ఈ వివరాలన్నీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి అనే విషయాన్ని కూడా నేను మీకు చెప్తా. ఎందుకంటే వాస్తవాలు చెప్పాలి. ప్రజలను మొత్తం తప్పుదోవ పట్టించి ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి ఒక సినిమా ముందే డబ్బింగ్ చెప్పి సినిమా షూటింగ్ మొదలు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఏ విధంగా బొక్క బోర్లా పడబోతా ఉంది, ఆ బొక్కలో రేవంత్ రెడ్డి అండ్ కో ఈ రెడ్డి ఆఫీసర్లందరూ ఏ విధంగా పడబోతా ఉన్నారు అనేది కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. రైట్. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కేసు సంచలనంగా మారింది. ఇప్పటికే పలువురు పోలీస్ అధికారులు అరెస్ట్ అయ్యారు. మరికొందరు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని లీకులు వస్తున్నాయి. గత ప్రభుత్వ పెద్దలే ఇదంతా చేయించారనే ప్రచారం ఇప్పటికే మొదలుపెట్టింది కాంగ్రెస్ అనుకూల మీడియా. కానీ ఈ కేసులో అసలు తలకాయలు వేరే ఉన్నాయని తెలుస్తోంది. కావాలనే కొందరిని ఇరికించి మరికొందరిని తప్పించారనే ప్రచారం కూడా జోరుగా జరుగుతోంది. ఓ వ్యక్తి మాత్రం ఇందులో చాలా కీలకంగా వ్యవహరించారు. ఆయనను ఎందుకో ఈ కేసులో చేర్చడం లేదనే వాదన కూడా వినిపిస్తా ఉంది. ఆ కీలకమైనటువంటి వ్యక్తి ఎవరు, బ్లాక్ మాంబా ఎవరు అనేది ఇప్పుడు కీలకంగా మారబోతా ఉంది. ఇగో ఇదే ఆ బ్లాక్ మాంబా. ఈ బ్లాక్ మాంబా ఇదే చాలా ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైనటువంటి పాముని బ్లాక్ మాంబా అంటారు. అలాంటి బ్లాక్ మాంబా పామే ఈ ఈ కేసులో కీలకంగా ఉన్నది. మరి ఎవరు ఈ బ్లాక్ మాంబా? ఇది అందరికీ తెలుసు. ఇలా విచారణ చేస్తున్నటువంటి అధికారులు అందరికీ తెలుసు ఎవరు ఆ బ్లాక్ మాంబా. అసలు ఆయన ఎందుకు పక్కన పెట్టిరో కూడా తెలుసు, దేనికోసం ఆయన్ని అది చేస్తున్నారో కూడా తెలుసు, ప్రజలు కూడా తెలుసుకుంటారు తొందరలోనే. సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలవాలి, వాస్తవాలు తెలవాలనేటువంటి ఉద్దేశంతోనే మనం ఈ వార్త రాయడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. కొందరు వ్యక్తులను రేవంత్ రెడ్డి కావాలనే కాపాడుతున్నాడు అనేటువంటి ప్రచారం జరుగుతోంది. ఆ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో ఉంది. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని బయటకు తీయాలనుకుంటే పదేళ్ల కాలంలో జరిగిన చిట్టా మొత్తం బయటకు తీయాలి. కానీ ఇప్పుడు అలా జరగడం లేదు. కేవలం కొన్ని అంశాలనే లక్ష్యంగా చేసుకొని కొందరు పోలీసు అధికారులను అరెస్టు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ కేసులో మరింత లోతుగా వెళితే విస్తుపోయేటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రస్తుత పాలకులు ఒక లక్ష్యంతో తీగలాగడం మొదలు పెడితే దాని డొంక వారు ఊహించని చోటుకు కాకుండా మరో చోట కదిలిందని సమాచారం. దీంతో కొందరు అధికారులు టెన్షన్ మొదలైనట్టు తెలుస్తోంది. అందుకే కేసును రోజుకొక మలుపు తిప్పి ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చిట్టా తీయాలంటే గతంలో ఏం జరిగిందన్నటువంటి వివరాలు కూడా రాబట్టాలి. కానీ కొందరు అధికారులు దానికి అడ్డుపడతా ఉన్నారు. రెండు వేల పదహారు కంటే ముందు ఫోన్ ట్యాపింగ్ చిట్టా తీయవద్దని ఇప్పుడు పొజిషన్లో ఉన్నటువంటి ఓ అధికారి పట్టుబడతా ఉంటే, రెండు వేల ఇరవై రెండు కంటే ముందు చిట్టా తీయనే తీయొద్దు అని చెప్పేసి మరొక పెద్ద మాజీ పోలీస్ అధికారి ఇప్పుడు ప్రస్తుత సర్కారు పెద్దల శరణు కోరినట్టుగా తెలుస్తా ఉంది. ఈ ఈ మాజీ పోలీస్ అధికారి ఇప్పుడు కూడా పెద్ద పొజిషన్లోనే ఉన్నాడు. ఆయన ఆయన ఎవరో మీకు అర్థమైపోతుంది. సో కాబట్టి ఇప్పుడు ఏమంటా ఉన్నాడు, ఒక ఆయన ఏమంటా ఉన్నాడు, రెండు వేల పదహారు కంటే ముందు అసలు దేన్ని మీరు ముట్టుకోనే వద్దని చెప్పేసి ఇందులో ఉన్నటువంటి ఈ గుంపులో ఇప్పుడు ఈ ఉన్నటువంటి ఈ గుంపులో ఉన్నటువంటి ఒక పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి అధికారే ఏం చెప్తా ఉన్నాడు, మీరు ఏమన్నా చేయరు కానీ రెండు వేల పదహారు కంటే ముందు చిట్టాన్ని ముట్టుకోవద్దు మీరు అని చెప్పేసి ఒక ఆఫీసర్ అంటా ఉన్నాడంట. ఇంకొక ఆఫీసర్ ఏమంటా ఉన్నాడు, ఏ రెండు వేల పదహారు కాదు రెండు వేల ఇరవై రెండు కంటే ముందు ఏది ముట్టుకోకూడదు, ఎందుకంటే ఈ ఆ టైంలో వీళ్ళు చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు, వీళ్ళ చెప్పు చేతుల్లోనే వ్యవహారం అంతా నడిచింది కాబట్టి. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు కంటే ముందు వెనకకు పోతే ఈ పెద్ద ఆఫీసర్ బొక్కలకు పోతాడు, రెండు వేల పదహారు కంటే ముందుకు పోతే ఇంకొక రెడ్డి ఆఫీసర్ గారు బొక్కలకు పోయి ఊసలు లెక్క పెట్టాల్సి వస్తుంది, చిప్ప కూడి తినాల్సి వస్తుంది సన్నాసులు. సో కాబట్టి ఈ విధంగా అసలు వ్యవహారం జరగబోతా ఉంది, జరుగుతూ ఉంది. సో ఇట్లా సర్కారు పెద్దలని రెండు వేల ఇరవై రెండు కంటే ముందు మీరు ఏది ముట్టుకోకూడదని చెప్పేసి సర్కారు పెద్దల కాడికి పోయి శరణు కోరుతా ఉన్నాడంట. ఇది కథ. ఇక తెలంగాణ ఉద్యమ సమయానికి సంబంధించిన చిట్టా జోలికి పోవద్దని మరికొందరు అధికారులు కూడా రాయబారాలు మొదలు పెట్టిరంట. ఇక చూడండి, అసలు సినిమా ఇప్పుడు స్టార్ట్ కాబోతా ఉంది. ఇది గనక సుప్రీంకోర్టు లేదనుకుంటే హైకోర్టు సుమోటో తీసుకుంటే ఇలా బతుకులన్నీ బస్ స్టాండ్ కాబోతా ఉన్నాయి మిత్రులారా. చూడండి, ఇక నడిపిస్తున్నారని సమాచారం. ప్రస్తుతము రిటైర్డ్ అయినటువంటి వారు, వివిధ పదవుల్లో ఉన్నవారు కూడా శరణు కోరుతున్న ఈ బ్యాచ్ లో ఉన్నారని తెలుస్తోంది. ఏం దర్యాప్తు చేయాలనుకున్నా రెండు వేల ఇరవై రెండు తర్వాత నుంచే చేయండి, అంతకు ముందు వాటి జోలికి వెళ్ళవద్దని వీరంతా కాళ్ళ వేళ్ళ పడుతున్నారని సమాచారం. ఇందులో ఐపీఎస్, నాన్ ఐపీఎస్ వ్యవహారం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో కొందరు ఐపీఎస్లు ప్రభుత్వ పెద్దల మాటను లెక్క చేయకుండా వ్యవహరించడంతో వారిని తొలగించి ఆ స్థానంలో కొత్త వారిని నియమించారు. అలాగే ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఎదుర్కొన్న ప్రభాకర్ రావు కొద్ది కాలం పాటు ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేశారు. దానికి ముందు ఆయన ఎస్ఐబి చీఫ్ గా ఉన్నారు. కానీ వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే ఇంటెలిజెన్స్ చీఫ్ పదవి ఇచ్చారని చెప్పేసి విమర్శలు రావడంతో ఆయన్ను మళ్ళీ ఎస్ఐబికి పంపించి ఆ స్థానంలో వేరే అధికారిని నియమించారు. మరి తర్వాత నియమించినటువంటి అధికారి ఎక్కడ పోయిండండి?
రేవంత్ రెడ్డి గారు తర్వాత నియమించినటువంటి అధికారి ఎక్కడ పోయిండు? ఈ కేసులో ఎందుకు లేడు? ఎక్కడ పోయిండు? బిడ్డా నువ్వు అనుకుంటున్నావు ఓన్లీ ఎవరిని కావాలనో వాళ్ళని టచ్ చేద్దాము, మిగతా వాళ్ళందరిని వదిలేద్దామని. ఒకసారి స్టార్ట్ చేసినాక తవ్వకము అందులో అన్నీ వస్తాయి. అందులో నీ భాగవతం కూడా వస్తుంది, నీకు సంబంధించినటువంటి పుచ్చుకు పుచ్చుకు వ్యవహారాలు కూడా వస్తున్నాయంట. పాపం అధికారులు చూసి ఏం చేద్దాం సార్, ఇది మొత్తం అది నీకాడికే వస్తట ఉంది, మరి ఏం చేద్దామంటే అప్పుడు సినిమా ఇంకొక సైడు స్క్రిప్ట్ని, వాయిస్ని, డబ్బింగ్ని మళ్ళీ ఇంకొకసారి చెప్పుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంట. చూద్దాం. అయితే పంపారు. అయితే ప్రభాకర్ రావును గ్రూప్ వన్ ఆఫీసర్ కావడంతో ఐపీఎస్లు కూడా అడ్డు చెప్పారని ప్రచారం జరిగింది. దీంతో అప్పటి నుంచి కొందరు ఐపీఎస్లు ఆనాటి బీఆర్ఎస్ సర్కారుకు హ్యాండ్ ఇచ్చారనే ప్రచారం పోలీస్ సర్కిల్లోనే జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి వీళ్ళంతా ప్రస్తుతం ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వ్యక్తికి సమాచారం ఇవ్వడం మొదలుపెట్టారు. అంటే ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని ఇవాళ కీలక పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఈ సమాచారాన్ని మొత్తం లీక్ చేసిరు. వాస్తవానికి విచారణ జరగాలంటే ఆ రోజు ఎవరైతే లీక్ చేసిరో వాళ్ళందరి మీద విచారణ జరిగితే అది రాజద్రోహం కింద కేసు అవుతుంది. ఇక లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి రహస్యంగా ఉండాల్సిన అంశాలను కూడా వీళ్ళు తమ స్వలాభం కోసం ఆ వ్యక్తికి, ఆ వ్యక్తి అంటే ఎవరు, ఇవాళ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి చేరవేశారన్నటువంటి ఆ విషయాలు కూడా తెలుస్తా ఉన్నాయి. ఇంటెలిజెన్స్ విభాగం చేసిన ప్రతి ఆపరేషన్ గురించి ఆ వ్యక్తికి ఎప్పటికప్పుడు సమాచారం అందించారని వినికిడి. అయితే ఐపీఎస్ నాన్ ఐపీఎస్ వివాదంతో పాటు తమ తమ గొప్పల కోసము కావాలనే లేనివి పోనివి చెప్పారని, దాని ఆధారంగానే ఈ కేసు బయటకు వచ్చిందని తెలుస్తా ఉంది. అర్థమవుతుంది కదా? ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వంలో కీలకంగా ఉన్నాడో ఆ వ్యక్తికి వీళ్ళందరూ ఈ రెడ్డి నా అధికారులు మొత్తం కలిసి ఏం చేశారంటే, ఇంకో ఈయన ఇట్లా, ఈ ప్రభాకర్ రావు ఇట్లా, ఇంకో ఈయన ఇట్లా, ఈయన ఇట్లా అని చెప్పేసి లేనివి పోనివి ఉన్నాయని కుచ్చి కుచ్చి చెప్పిర్రు అనమాట. ఇక చెప్పితే ఈయన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పెద్ద మనిషి మంచి పొజిషన్లో వచ్చిన తర్వాత మరి ఏమాయరా నువ్వు ఆయన చెప్పిన తీసుకురా పోర్రా అంటే ఇంకా ఇప్పుడు సినిమా స్టార్ట్ చేశారు అనమాట. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. సో ఇట్లా అందుకే ఓ సామాజిక వర్గానికి చెందిన అధికారులనే టార్గెట్గా చేసుకొని చేసుకున్నారనేటువంటి గుసగుస కూడా వినపడతా ఉంది. ఏం చేసిరు దానికోసము? ఒకటే సామాజిక వర్గ సంబంధించినటువంటి అధికారులు వస్తా ఉన్నారు. ఇంక ఇప్పుడు ఎవరు? వేణుగోపాల్ రావు అంట. ఇప్పటిదాకా అందరు రావులే వస్తా ఉన్నారు. అందులో ప్రణీత్ రావు, ప్రణీత్ కుమార్ అయితే ప్రణీత్ రావు అని పెట్టారు, ఎందుకంటే ఆయన వెలవ సామాజిక వర్గం కాబట్టి. ప్రణీత్ రావు అని పేరు పెట్టిరు, భుజంగ రావు అని పేరు పెట్టిరు, ఇప్పుడు ప్రభాకర్ రావు పేరు పెట్టిరు, ఇప్పుడు వేణుగోపాల్ రావు, ఇట్లా అందరు రావులు, రావులకు సంబంధించినటువంటి పోలీసులలో ప్రతి ఒక్కరు డాటాను తెప్పించుకొని మన ముఖ్యమంత్రి గారు దగ్గరుండి ప్రతి పేజీ అచ్చరం అచ్చరం తిప్పేసి చూస్తా ఉన్నారంట. ఈ రావులను మొత్తానికి ఇరికియాలి మనం. రావులు అంటేనే సమాజంలో ఒక తప్పు చేసేటోళ్ళు అనేటువంటి పేరు మనం తీసుకురావాలి, ఇట్లాంటి ముద్ర ఆ కులానికి వేయాలన్నటువంటి ప్రయత్నము రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం అన్నమాట. సో కాబట్టి అయితే ఈ క్రమంలో గిట్లా ఈ ఒక రావు సామాజిక వర్గాన్ని అది చేస్తూ ఉంటే రీసెంట్గా కొంతమంది ఆఫీసర్లు, ఒక పెద్ద మాజీ పోలీస్ అధికారి చెప్తే వాళ్ళు కొంతమంది ఆఫీసర్లు ఏమంటే సంజాయిషి ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేసినంట. ఏదో ఒక ఈవెంట్లో కలుసుకోనో లేకపోతే ఇంకెక్కడో కలుసుకోనో ఏనో బయట ప్రైవేట్ ప్లేస్లో కలిసి, అది కూడా ఒక వెలమ సామాజిక సంబంధించినటువంటి ఒక పెద్ద నాయకుడికి కలిసి, సార్ మేము మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నామని మీరు ఏమైనా ఫీల్ అవుతుర్రా ఈ కేసులో, ఫోన్ ట్యాపింగ్ కేసులో మిమ్మల్ని మేము ఏమైనా టార్గెట్ చేస్తున్నామని ఫీల్ ఫీల్ అవుతారా అంటే ఆయన ఏదో అడ్డం ఊపినట్టు నిలువు ఊపినట్టు తలకాయ ఊపిండంట. ఊపితే ఇంకా వీళ్ళు ఏమంటారు, సార్ సార్ మేము ఎట్టి పరిస్థితుల్లో మీ కులాన్ని మేము టార్గెట్ చేస్తలేము, కేవలం ఆ కేసు ఎట్లా పోతా ఉందో అట్లనే మేము ఫ్లోలో పోతా ఉన్నాం తప్ప చేస్తలేము అని చెప్పిరంట. అంటే ఏంటంటే రేపు పుసుకునే కర్మగాలి ప్రభుత్వం మారితే ఇవాళ ఎగురుతున్నటువంటి రెడ్డి ఆఫీసర్లకు మొత్తం మళ్ళీ రేపు చిప్పకూడు గత అవుతుంది కదా. సో కాబట్టి ముందే పోయి సంజాయిషి చెప్పుకోవడం అనమాట. ఇదంతా ఎవరు చేపిస్తా ఉన్నారు? అదే బ్లాక్ ముంబాగా పేరు పొందినటువంటి ఆ మంచి పెద్ద మాజీ అధికారి గారు చెప్తా ఉన్నారు అనమాట. ఇదంతా ఏంది కథ, దీని వెనకాల ఉన్నటువంటి వ్యవహారం అంతా ఏంది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి మనకు? న్యూస్ లైన్ ఎట్లా సంపాదిస్తూ ఉంది ఇవన్నీ, తెలంగాణ ఎట్లా సంపాదిస్తూ ఉంది, ఎట్లా సంపాదిస్తూ ఉంది అంటే ఇదే ఇంటెలిజెన్స్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది తెలంగాణ సమాజం మేలుగోల్తోళ్ళు, తెలంగాణ ప్రాంతం పట్ల ప్రేమ ఉన్నోళ్ళు, తెలంగాణ ప్రాంతంలో ఇవాళ ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి మరి ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు లేకపోతే ఆ ఏపీకి సంబంధించినటువంటి ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెద్ద పెద్ద పొజిషన్లో పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ వాళ్ళ గుప్పిట్లో పెట్టాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు చూస్తూ ఉంటే ఆ దుర్మార్గాలను, ఆ అరాచకాలను ముందు భవిష్యత్తు తరాలు ఏమైతాయి, మళ్ళీ తెలంగాణ వాడు మళ్ళీ పెత్తందారుల గుప్పిట్లకు పోతారన్నటువంటి భయంతో అదే ఇంటెలిజెన్స్లో కావచ్చు, అదే పోలీసులో పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి తెలంగాణ బిడ్డలు చాలా మంది ఉంటారు. మీరు అర్థం చేసుకోవాలి రేవంత్ రెడ్డి, నువ్వు ఇలా ఏదైతే ఎగురుతా ఉన్నావో నీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రెడ్డి అధికారులు కూడా తెలంగాణ మేలుగోరి తెలంగాణ ప్రాంతాన్ని మంచి చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అందరి నుంచి ఎంత ఇన్ఫర్మేషన్ కావాలో అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆఫ్టర్ ఆల్ తూతుంబర్ గాడివి నువ్వే కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కొంతమంది ఆఫీసర్లని ఎరేసి వాళ్ళని వాళ్ళని నీ వైపు తిప్పుకొని ఇన్ఫర్మేషన్ అంతా లాగబట్టినావు. నువ్వు తూతుంబర్ గాడివి, నువ్వే రాబట్టినప్పుడు మేము తెలంగాణ బిడ్డలము, నికార్సైన తెలంగాణ బిడ్డలము, మేము తలుచుకుంటే మాకు ఇన్ఫర్మేషన్ రాదా? నువ్వు ఒక సమైక్యవాది, పచ్చి తెలంగాణ ద్రోహివి, దుర్మార్గుడివి, నువ్వు ఇలాంటి అడ్డంగా దొరికిపోయి నోట్ల కట్టలతో డెబ్బై లక్షలతో దొరికిపోయినటువంటి దొంగవు నువ్వు, చిప్పకూడదు నోడివి నువ్వు. నీకే తెలివి ఉంటే తెలంగాణ బిడ్డలకు మాకెంత తెలివి ఉండాలి? ఉద్యమం చేసిన వాళ్ళము, పోరాటం చేసిన వాళ్ళము, మాకు తెగించి కొట్లాడడం తెలుసు, మా ఇంత చేసినా మాకెంత తెలివి ఉండాలి, మాకెంత ఇన్ఫర్మేషన్ రావాలి. ప్రతి తెలంగాణ బిడ్డ, తెలంగాణని ప్రేమించే ప్రతి బిడ్డకు ఈ పౌరుషం ఉంటుంది. వంద శాతం ఆ ఇన్ఫర్మేషన్ ఎట్లా రావాలనో అట్లా వస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి, నువ్వు అనుకుంటున్నట్టు సినిమా ఉండదు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఇవాళ అధికారంలో నీది ఉంది కాబట్టి నీకు అంతా పచ్చగానే కనపడుతుంది, నీకు అంతా మంచిగానే ఉంటుంది. కొడక రేపు నాడు సినిమా మారిందనుకో, నీకు అంత కారు చీకట్లేదు, సినిమా మామూలుగా ఉండదు. టూ సైడ్కి వెళ్ళి కాదు, నీకు ఫోర్ సైడ్కి వెళ్ళి బ్యాండ్ బాజా ఉంటుంది, ఫోర్ సైడ్కి వెళ్ళి ఉంటుంది. అది పప్పు మక్క బొబ్బు మక్క కూడా చూస్తావా, నీకు తబాలా బ్యా మ్యూజిక్, బ్యాండ్ మ్యూజిక్ అన్నీ ఉంటాయి నీకు. ఆ విధంగా దుర్మార్గంగా చేస్తా ఉన్నావు నువ్వు. ఇవాళ చేసేది ప్రతిదీ ఇల్లీగల్.
నీ మీ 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 కుటుంబం చేసేది ఇల్లీగల్ వ్యవహారం. ఇవన్నీ దందాలు వ్యవహారం అన్నీ కూడా రేపటినాడు మళ్ళా బయటకు వస్తాయి. బిడ్డ మీరు ఏడ ఉండాలనో ఆడ ఉంటారు, మీరు సమాజానికి మంచి కాదు. ఈ బ్యాచ్ మొత్తము, ఈ హిల్స్ రెడ్డి ఈ బ్యాచ్ మొత్తం కూడా సమాజానికి చేటు. వీళ్ళుంటే ఏ రంగము బాగుపడదు. రియల్ ఎస్టేట్ రంగము అధమ పాతాళానికి పడిపోతుంది, ఇప్పటికే పడిపోయింది because of ఈ బ్యాచ్ వల్లనే. ఎందుకంటే వసూళ్ళు ఓవని పేరు మీద వాని పేరు మీద వసూళ్ళు, ట్యాక్సులు రకరకాల పేర్లతోటి, ఆరు ట్యాక్సులు అంట, డబుల్ ఆర్ ట్యాక్సులు అంట, ఇప్పుడు బీ ట్యాక్స్ అంట, కొత్తగా బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి బీ ట్యాక్స్ వసూలు చేస్తారంట. మేము ఏమంటారు వాళ్ళని ఎవరే విజిలెన్స్ వాళ్ళని యూజ్ చేసుకొని వందల కోట్లు వసూలు చేస్తున్నారంట నీ బ్యాచ్. ఇవన్నీ మరి ఎక్కడ పోతా ఉంది, ఏంది కథ? సో కాబట్టి తెలంగాణ సమాజం తిరగబడుతుంది, ఇప్పటికే అర్థమైపోయింది మొత్తం. మీరు వచ్చినాక సన్నాసులారా ఏ రంగం ముందుకు పోతా ఉంది చెప్పండి. సో కాబట్టి వంద శాతం తెలంగాణ బిడ్డలు తెలుగుతూనే ఉన్నారు. సో ఇట్లా ఉమ్మడి దీంతో పాటు ఉమ్మడి రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర పోరాట నడుస్తున్న సమయంలో కూడా పోరాటం నడుస్తున్న సమయంలో కూడా ఉద్యమ కారులను ఫోన్ ట్యాప్ చేశారనేటువంటి ఆరోపణలు కూడా అనేకంగా వచ్చినాయి అప్పుడు. అయితే కేవలం కొద్ది మంది అధికారులను ఇబ్బంది పెట్టాలనే లక్ష్యంతో మొదలుపెట్టిన వ్యవహారము గత చరిత్ర మొత్తాన్ని బయట పెట్టేలా ఉండడంతో ఈ ఆనాడు పనిచేసినటువంటి అధికారుల్లో గుబులు మొదలయ్యిందంటూ తెలుస్తోంది. అందులో బ్లాక్ మాంబా చాలా కీలకంగా ఉన్నారనేటువంటి సమాచారం కూడా ఉంది. ఈ బ్లాక్ మాంబా గాడికి ఇప్పుడు ఇటు ఇటు అవుతుంది, ప్లస్ ఇటు ఇటు అనమాట. అంటే కిందికెళ్ళి పడతా ఉంది, పైకి వెళ్ళి పడతా ఉంది, మంచి పొజిషన్లోనే ఉన్నారు ఇప్పుడు. అరే ఏం చేద్దాంరా అంటే ఇప్పుడు ఆడికెళ్ళి ఇది అవుతుంది, ఇది అవుతా ఉంది. పొద్దుగాల లేస్తే ఆ ఇచ్చిన పదవి బాధ్యతలు చూసుడు కంటే ఈ కేసు ఏమైంది, ఈ కేసు ఏమైంది అని ఒకటే ఫోన్లు కొడతా ఉన్నాడంట. ఆయనకు సంబంధం లేదు ఇప్పుడు, ఆయన ఆయన అయిపోయింది, ఆయన మాజీ ఇక పోలీస్ సంబంధం, పోలీస్ శాఖకు సంబంధమే లేదు. ఇప్పుడు వేరే పొజిషన్లో ఉన్నాడు, మంచిగానే ప్రభుత్వం మారినాకనే వచ్చిండు ఆయన. కానీ ఇప్పుడు ఒకటే టెన్షన్ పట్టుకుందంట ఆయనకు పాపం. అరే ఏమైందిరా, ఈ కేసు ఏమైందిరా, నా కాడికి వస్తున్నాయా నీళ్ళు ఏమన్నా, నా కుర్చీ కిందకి వస్తున్నాయా, లేకపోతే నాకు చిప్పకూడు అవుతుందా మళ్ళా ఏమవుతుంది అని చెప్పేసి. సో కాబట్టి ఇట్లా మొత్తం వ్యవహారం అంతా అటు తిరిగి ఇటు తిరిగి బ్లాక్ మాంబా చుట్టుముట్టే చుట్టుకుంటా ఉంది. బ్లాక్ మాంబా ఇందులో కీలకంగా కూడా ఉండేటువంటి అవకాశం కూడా ఉందనేటువంటిది అధికారుల నుంచి వస్తున్నటువంటి మాటనే. సో అందులో భాగంగానే బ్లాక్ మాంబా చాలా కీలకంగా ఉన్నారని తెలుస్తా ఉంది. అందుకే ఫోన్ ట్యాపింగ్ తవ్వకాలు మరింత లోతుగా వెళ్లకుండా శాయాశక్తులా ప్రయత్నిస్తున్నారని సమాచారం. బ్లాక్ మాంబాను అరెస్టు చేస్తే అత్యంత కీలక విషయాలు బయటకు వస్తాయని పోలీస్ శాఖకు చెందినటువంటి కొందరు ఆఫ్ the record చెప్తున్నటువంటి మాట ఇది. బ్లాక్ మాంబా ఎవరు అంటే దీని వెనకాల ఉన్నటువంటి కథ ఇది. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకొని, ఈ బ్లాక్ మాంబా చాలా కీలకమైనటువంటి వ్యక్తి. ఈ బ్లాక్ మాంబా చాలా కీలకమైనటువంటి, చాలా కీ రోల్ పోషించినటువంటి వ్యక్తి. సో కాబట్టి ఈ బ్లాక్ మాంబాని అరెస్టు చేస్తే అసలు కథ వెళ్తుంది. ఈ బ్లాక్ మాంబాని విచారిస్తే అసలు భాగోతం మొత్తం తెలుస్తుంది. ఒకవేళ కనుక ఇప్పుడు బీఆర్ఎస్తో ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్తున్నట్టుగా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వస్తే రెండు వేల పద్నాలుగు కంటే ముందు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక వ్యవహారము. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా జరిగినటువంటి ఫోన్ ట్యాప్ అనేది వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ, ఇది ఒక వ్యవహారము. ఏ కేసులో చూసుకున్నా రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్యలో ఆ వ్యవహారాన్ని చూసుకున్నా, ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు మధ్య ఉన్నటువంటి వ్యవహారాన్ని చూసుకున్నా కానీ ఇవాళ ఈ బ్లాక్ ముంబా చాలా కీలకంగా ఉండబోతా ఉన్నాడు. ఈ బ్లాక్ మాంబాతో పాటు ఇంకెవరున్నారయ్యా అంటే ఇవాళ మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా వీళ్ళందరూ రాబోతా ఉన్నారు. సో సినిమా ఏందయ్యా అంటే ఇంటెలిజెన్స్ చేసేటువంటి పనిని ఇంటెలిజెన్స్ చేసేటువంటి పనిని నువ్వు ఇవాళ బహిర్గతం చేసి రేవంత్ రెడ్డి ఏం చేద్దాం అనుకుంటున్నావు నాకు అర్థమవుతలేదు. ఇవాళ నీకు రేపు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ నీకు పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తుందని అనుకుంటున్నావా నువ్వు? ఇవాళ నీవు ఏ రెడ్డి అనేటువంటి తోక ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే ఆఫీసర్లుగా పెట్టుకొని కీలక పొజిషన్లో పెట్టుకొని నడిపిస్తా ఉన్నావో వాళ్ళందరూ కనుక ఇదే వ్యవహారాన్ని నడిపించుకుంటా ఇట్లనే ఇన్ఫర్మేషన్ ఇస్తే రేపెట్టా నీ ప్రభుత్వం ఉండేది కాదు, పీకేది అయ్యేది కాదు, పోయేది కాదు, పీకేది. ఎట్లా రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండు వందల శాతం నీ దాన్ని ఎవడో ముంచాల్సినటువంటి అవసరం లేదు, మీ వాళ్ళే ముంచుతారు, లేకపోతే బీజేపీ వాడు మింగుతాడు, నువ్వు అల్లకు పోతావు, బీజేపీలో కలుస్తావు, సినిమా అయిపోతుంది. అప్పుడు నీకు అసలు సినిమా ఉంటుంది. ఇప్పటికే ఓటుకు నోటు కేసులో ప్రత్యక్షంగా పైసలతోటి డెబ్బై లక్షలతోని దొరికిపోయినటువంటి మహానుభావులు మీరు. సో కాబట్టి దీనికి తోడు ఇంకొక కేసులో కూడా మీరు మీ జుట్టును ఆయన చేతుల్లో పెట్టి ఈ విధంగా సినిమా నడిపిస్తా ఉన్నారు. సో కాబట్టి అసలు చాలా సెన్సిటివ్ అయినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవహారాన్ని నువ్వు గెలికి ఇక దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి మొత్తానికే నీ రాజ్యానికే ప్రమాదం వాటిల్లే, నీ ప్రభుత్వానికే ప్రమాదం వాటిల్లేటువంటి పరిస్థితికి నువ్వు తీసుకుపోయినావు రేవంత్ రెడ్డి. నీకు అర్థం కావట్లేదు ఈ సినిమా, ఈ సినిమా నీకు అర్థం కావట్లేదు. కానీ నువ్వు ఎవరినో గుంజుదాం అనుకుంటున్నావు, కానీ ఆ గుంజుడు గుంజుడు నీ కాడికే వస్తుంది చివరికి. ఇవాళ నువ్వు అరెస్ట్ చేసి ఇబ్బంది పెడతా ఉన్నావు ఆఫీసర్లు అందరినీ, ఇబ్బంది పెట్టినా వాళ్ళ కెరియర్లు మొత్తం ఆగం చేసినావు. నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, కెరియర్లు అన్నీ ఆగం చేసినావు నేను చెప్తా ఉంటా. ఏంది, ఈ ప్రవీణ్ కుమార్ కావచ్చు, లేకపోతే భుజంగరావు కావచ్చు, లేకపోతే తిరుపతన్న లాంటి వాళ్ళు నికార్సైనటువంటి అధికారులు. తిరుపతన్న చాలా మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఆయన, ఆయన చాలా చాలా కీలకమైనటువంటి పోస్టులను, కీలకమైనటువంటి కేసులను కూడా ఆయన సాల్వ్ చేసిండు. హజీపూర్కి సంబంధించినటువంటి కేసు లేదా ఆ బాలికను చంపేసి ఆ బావిలో వేసినటువంటి కేసు, ఆ కేసులో కూడా సాల్వ్ చేసిన దాంట్లో తిరుపతన్న మంచి కమిట్మెంట్ ఉన్నటువంటి ఆఫీసర్. ఇట్లాంటి ఆఫీసర్లను మొత్తం తీసుకుపోయి నువ్వు ఇవాళ జైల్లో పెట్టి వాళ్ళు ఏదో తప్పు చేసిన వాళ్ళుగా, వాళ్ళు ఏదో రాజద్రోహం చేసిన వాళ్ళుగా, వాళ్ళు ఏదో ఉగ్రవాదుల కింద నువ్వు నీ మీడియా కలిసి మొత్తం ఒక సినిమాని చిత్రీకరిస్తూ ఉన్నారు. రేపు ఇలాంటి నికార్సైనటువంటి వాళ్ళు, ఇలాంటి తెలుగున్నటువంటి వాళ్ళు ఇంటెలిజెన్స్లో పనిచేసినటువంటి అంటే వాళ్ళకి ఎంత ఐక్యూ లెవెల్స్ ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా ఉంటారు. రేపు వీళ్ళు బయటకు వచ్చి చెప్పినా మీడియా ముందు నీ భాగవతం మొత్తం బర్బాజ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకో. ఈ బయటకు వచ్చి ఒక్కరు నోరు విప్పినా నీ భాగవతం మొత్తం బర్బాజ్ అయిపోతుంది. ప్రవీణ్ కుమార్ చెప్పినా, భుజంగరావు చెప్పినా, తిరుపతి అన్న చెప్పినా, ఇవాళ నువ్వు ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళు, ఎందుకంటే బయటకు వచ్చినాక రెండు వందల శాతం వాళ్ళని మీడియాని చాలామంది ఇంటర్వ్యూలు చేయడానికి చూస్తారు. చూసినప్పుడు ఆ రోజు విషయాలన్నీ బయటకు తెలుస్తాయి, ఏం జరుగుతుంది అనేది. నువ్వు ఇవాళ నీ పేపర్లు ఎన్ని చెప్పినా కానీ ప్రజలు ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ముతారు. కాకపోతే నువ్వు ఇవాళ ఓట్ల కోసము రేపు పార్లమెంట్ ఎన్నికల్లో నీకు ఓట్లు కావాలి కాబట్టి సన్నాసి నువ్వు ఏదో ఒక అబద్ధాన్ని, ఏదో ఒక సినిమా నడిపిస్తా ఉన్నావు. కానీ దాని వెనకాల ఉన్నటువంటి కథ అంతా వేరే తిరిగి ఉండబోతా ఉంది. సో కాబట్టి ఇదే వీళ్ళు బయటకు వచ్చి ఏం చెప్పినా కానీ అది మళ్ళీ నీ కథ అవుతుంది. నీకు ఎంత ఉండాలనో నువ్వు ఇవాళ ప్రతిపక్షంలో లేవు రేవంత్ రెడ్డి, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ముఖ్యమంత్రివి, నీకు ముఖ్యమంత్రి అనేటువంటి పదవి అనేది చాలా పెద్ద పొజిషన్ రాష్ట్రంలో. సో కాబట్టి ముఖ్యమంత్రి నువ్వు చిల్లరగాని లెక్క ఏది పడితే అది గల్లీ లీడర్ లెక్క మాట్లాడకు. సో నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నాలిక, నోరు, మైండ్ అన్నీ మన కంట్రోల్లో ఉండాలి. నాలుకకు, మైండ్కు, నోరుకు దేనికి సంబంధం లేకుండా పుస్స పుస్స మాట్లాడితే రేపు నీ అది పీకల మీకు వస్తుంది. ఈ విషయాన్ని గుర్తెరుగు, ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకో, లేకపోతే అనవసరంగా ఆగమయ్యేది, ఇబ్బంది పడేది నువ్వే. సో కాబట్టి ఈ విధంగా రేపు జరగబోతా ఉంది. ఒక ఆఫీసర్ ఏమో ఇలా ఇప్పుడు ఇంతకు ఇందులో నేను ఇంకొక రెండు మూడు అంశాలు చెప్పాలి మీకు. ఏంది ఇది ఓదా? ఇప్పుడు ఇందులో అసలు ఈ కేసుని ఇప్పుడు ఎవరు లీడ్ చేస్తున్నారండి? ఈ శివధర్ రెడ్డి లీడ్ చేస్తున్నాడా, ఆయనను వీకేసిర్రా? ఒకటి క్లారిటీ ఇవ్వాలి. శివధర్ రెడ్డి దాన్ని లీడ్ చేస్తా ఉన్నాడా, పీకేసి ఆయన పక్కన పెట్టి వేరే కొత్త ఆఫీసర్కి ఏమైనా ఇచ్చిర్రా? కొత్త ఆఫీసర్కి ఏమైనా ఇచ్చిర్రా? కొత్త అనేటువంటి వ్యవహారం నడుపుతూ ఉందంట ఇది కథ. సో కాబట్టి మరి ఎక్కడ పోతా ఉంది ఇప్పుడు? ఇంకా చెప్తే కదా, రెండు వేల పదహారు కంటే రెండు వేల పదహారు కంటే ముందుకు మీరు అసలు పోనే వద్దు అని చెప్తా ఉన్నారంట ఒక ఆయన, ఒక ఆఫీసర్ గారు, ఇవాళ మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఆయన. ఎందుకు వద్దంటా ఉన్నాడు? ఎందుకంటే పోతే ఆయన దుకాణం అంతా బయట పడుతుంది. రెండు వేల ఇరవై రెండు కంటే ఇరవై ఇరవై మూడుకు ముందు, ఇరవై రెండు కంటే ముందుకు అసలు పోనే వద్దు, ఓన్లీ ఎలక్షన్ వరకే పరిమితమా, ఈ పైసల మీద నిప్పుర్రి, ఆ వెనక పోతే మొత్తం నా బోపిచ్చలు అన్నీ బయట పడతాయి, నా భాగోతం అంతా బయట పడుతుంది, దయచేసి మీరు అది చేయొద్దు అని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు. ఇంకొక ఆయన, ఈయన కూడా ప్రభుత్వం వచ్చినాక ఆయన దిగిపోయి ఇంకొక ఆఫీసర్ గారు, ఇంకొక ఆయన ఆయన మాజీ అయిపోయిండు, ఆయనకు మంచి పొజిషన్ వచ్చింది, అది వేరే కథ. సో కాబట్టి ఇట్లా వీళ్ళిద్దరు మరి దేనికంటా ఉన్నారు? అసలు సినిమా కథ ఏం నడుస్తూ ఉంది, ఏం జరగబోతా ఉంది ఫ్యూచర్లో, ఏం జరగబోతా ఉందంటే వీళ్ళందరూ గోతులు, ఈ బ్యాచ్ మొత్తం ఓల గోతి వాళ్ళు దోముకుంటా కూర్చుందన్నమాట. ఆ గోతులల్లో టూ హండ్రెడ్ పర్సెంట్ పడబోతా ఉన్నారు. రైట్, ఇది బ్లాక్ ముంబా ఎవరు అయ్యా అంటే ఇక ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది బ్లాక్ ముంబా ఎవరో. సో ఇది జనాలకు ఎంతవరకు అర్థమైతే తెలియదు కానీ ఇది వంద శాతము తప్పు చేస్తున్నట్టు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. తప్పు చేస్తున్నట్టు ఎవడు? ఇవాళ ఈ కేసును బయటికి తీసి దాన్ని కావాల్సుకొని కొంతమందిని టార్గెట్ చేయాలి, ఒక కులానికి టార్గెట్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు చాలామంది అంటారు రావులను మాత్రం టార్గెట్ చేసి నీకేం నొప్పిరా అని. అంటే సమాజంలో గుర్తుపెట్టుకోండి, ఈ కులాలను మతాలను డివైడ్ చేసి చేసేటటువంటి రాజకీయము ఎప్పటికైనా చాలా డేంజర్. ఇవాళ వీడు రావు అనేటువంటి ఒక కులము చాలా తక్కువ కులము, తక్కువ మోతాదులో ఉన్నటువంటి కులము, ఏ one percent one point five percent ఉన్నటువంటి కులం మొత్తం జనాభా లెక్కల తెలంగాణలో. వాళ్ళ మీద వాళ్ళు వేసిండు, వాళ్ళు వేస్తుంటే ఏ సమాజం వాళ్ళకు అండగా నిలవలేదు, ఎవరు రాలేదని అనుకుందాం, రారని అనుకుందాం కాసేపు. ఇవాళ వాళ్ళ మీద నిందేసిండు, వదిలేసిండు. రేపు ఇంకా దీనికంటే కొంచెము ఎక్కువ ఉన్న కులం ఏది? ఓ గౌడ ఉందా, లేకపోతే యాదవ్ ఉందా, లేకపోతే పద్మశాలి ఉందా, ఏ కులం ఉంది? వాళ్ళని కూడా గిట్లనే చేయాలి. ఇలాంటి నిందనే వాళ్ళ మీద కూడా వేయాలి. అంటే వాళ్ళు లంగలు దొంగలు, ఆ కులపోలే మంచోళ్ళు గారు, వీళ్ళు మొత్తానికే తప్పులు చేస్తారు అన్నటువంటి వ్యవహారాన్ని సేమ్ ఇట్లనే ఒక నింద వేయాలి. అప్పుడు ఈ రావులు రారు, మిగతా వాళ్ళు కూడా భయపడతారు. ఇట్లా ఒకరొకరిని ఒకరొకరిని డివైడ్ చేసుకుంటా కులాలను సబ్ కులాలని అందులో ఉన్నటువంటి చిన్న చిన్న కులాలను వేరు చేసుకుంటా ఇట్లా వాళ్ళ మీద ఒక నింద వేసుకుంటా వస్తూ ఉంటాడు ఈ రేవంత్ రెడ్డి. అప్పుడు ఏమవుతుంది, రెడ్లు ఒక్కరే మంచోళ్ళు, బీసీలు ఎస్సీలు మిగతా కా మిగతా కులాలు మున్నూరు కాపులు లేకపోతే రావులు ఇట్లాంటి వాళ్ళందరూ దళితులు ఇట్లాంటి వాళ్ళందరూ చెడ్డోళ్ళు అనేటువంటి దాన్ని తీసుకొచ్చి పెడతారనమాట. అంటే కేవలం రెడ్లు మాత్రమే సత్యహరిశ్చంద్రులు, రెడ్లు మాత్రమే మోతెవరులు, రెడ్లు మాత్రమే ఏమి తప్పులు చేయరు, ఏ విధంగా కూడా చేయరు అనమాట. ఒకవేళ ఇప్పుడు ఈ కేసులో నిజంగానే నువ్వు ఫోన్ ట్యాపింగ్ కేసు తీసుకున్నావు రేవంత్ రెడ్డి, ఇందులో ఒక్క రెడ్డి అధికారి లేడానే, ఒక్క బీసీ అధికారి లేడానే, ఒక్క ఎస్సీ అధికారి లేడానే, మొత్తం రావులే ఉన్నారా? ఎందుకు కామెడీ చేస్తావు రేవంత్ రెడ్డి? ఇది సింపుల్గా అర్థమైపోతా ఉంది, అది టార్గెటెడ్గా చేస్తున్నటువంటి వ్యవహారం అని. అందరు రావులే వస్తారు ఆ కేసులకి, ఎందుకు వేరే అధికారులు ఎవరు రావడం లేదు? అసలు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ఈ మొత్తం వ్యవహారం జరుగుతూ ఉంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి కీలకమైనటువంటి ఐపీఎస్ అధికారి ఎక్కడ పోయిండు ఇప్పుడు? ఈ కేసులో ఎందుకు వస్తలేడు, దేనికి వస్తలేడు? ఎందుకంటే ఆయనని గెలిగితే మొత్తం ఐపీఎస్లు కదులుతారు, ఐపీఎస్లు కలిగితే నాకు మొత్తానికే ఎసరు వస్తుంది, నా బతికే బస్ స్టాండ్ అవుతుంది. సో కాబట్టి ఇదంతా నువ్వు చేసేటువంటి కక్షపూరిత రాజకీయాల్లో భాగమే. సో కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టు, ఎందుకంటే ఇవి కాదు నువ్వు చేయాల్సింది సన్నాసి. నీకు ఓట్లేసింది గివి చేస్తావని కాదు, నువ్వేదో పీకితావు కట్టగడతావు. కేసీఆర్ పదివేలు ఇస్తుండు రైతు బంధు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నావు. కేసీఆర్ రెండు వేల పింఛను ఇస్తా ఉంటే నేను నాలుగు వేలు ఇస్తా అన్నావు. కేసీఆర్ చేసిన దానికంటే ఇంకా అద్భుతంగా చేస్తా నేను అన్నావు. కేసీఆర్ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినా లక్ష అరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చినా కానీ ఏలేదాన్ని ప్రచారం చేస్తే దాన్ని ప్రజలు నమ్మిర్రు. ఇప్పుడు నేను ఇస్తా అని చెప్పేసి నువ్వు మోసం చేస్తున్నావని ప్రజలు ఇంకా గ్రహించలేకపోతా ఉన్నారు. వీటి మీద నువ్వు చెయ్యి, దీని మీద వర్కౌట్ చెయ్యి, అంతేగాని కొన్ని రోజులు కాళేశ్వరంలో గడ్డి వీక్తా, మేడిగడ్డ మీదకో ఈగ వీక్తా, ఆడ గరకపోస వీక్తా, ఈడ గరకపోస వీక్తా అని చెప్పేసి కొన్ని రోజులు టైం పాస్ చేస్తేవి. దాని తర్వాత ఇప్పుడు ఏదో ఫోన్ ట్యాపింగ్ పట్టుకుంటివి. నీ పత్రికలలో ఏముందిరా దుర్ దుర్మార్గుడా? ఇదే ఫోన్ ట్యాపింగ్ తప్ప ఏమన్నా ప్రజలకు అక్కడికి వచ్చే ముచ్చటున్నారా ఈ పత్రికలల్లో? ఏమన్నా ఉన్నా అదరా బాబు? ఏమన్నా ఉందా?
ఎంతసేపు ఉన్నా phone tapping, phone tapping, phone tapping ఇదే జరుగుతూ ఉంది మొత్తం వ్యవహారం అంతా గత నెల రోజుల నుంచి. దేనికి ఫోన్ ట్యాపింగే నడుస్తూ ఉంది? ఎందుకు అంటే రైతులు వంద రోజులల్లా ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక జరిగినటువంటి నష్టాన్ని మాట్లాడుకోకూడదు, పోతున్న కరెంటు గురించి మాట్లాడుకోకూడదు, రాగా రానటువంటి రైతు బంధు గురించి మాట్లాడుకోకూడదు, ఏమైందో తెలియనటువంటి రైతు బీమా గురించి మాట్లాడుకోకూడదు, పెరగని పెన్షన్ గురించి మాట్లాడుకోకూడదు, రైతుల ఆత్మహత్యల గురించి మాట్లాడుకోకూడదు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు దానికి ప్రత్యక్ష పాపివి నువ్వే, బలిదేవుడు నువ్వే, దాని గురించి మాట్లాడుకోకూడదు. మహిళలు పడుతున్నటువంటి ఆర్టీసీ బస్సుల్లో కొట్లాడుకుంటున్నటువంటి మహిళలు, జుట్లు పట్టుకుంటున్నటువంటి ఆడపిల్లల ఆ ఆ దృశ్యాలు ఏడ కనిపించకూడదు, దాని గురించి మాట్లాడుకోకూడదు అనే ఈ దుకాణం పెట్టుకున్నాం. ఇంతకు మించి ఇంకొకటి ఏం లేదు ప్రజలారా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాస్తవాలు చాలా చేదుగా ఉంటాయి, మనం చెప్తుంటే చాలా మంది తక్కువ మంది చూస్తూ ఉంటారు. నేను దానికేం బాధపడను, కానీ ఇది వాస్తవం కాబోతా ఉన్నది. నేను ముందే చెప్పిన, కాళేశ్వరం లేకపోతే తెలంగాణ కరువు వస్తుంది రా రామ్లా అని చెప్పిన. ఇలా కాళేశ్వరాన్ని బంద్ పెట్టిండు, కరువు వచ్చిందా రాలేదా? ఇవాళ మరి నీళ్ళే లేవు, నీళ్ళే లేవు, అసలు నీళ్ళే లేవు, ఎత్తిపోసుకొనే వద్దన్నటువంటి ఈ ఈ మహానుభావులు నేను మొన్న గాయత్రి పంపునట్టు ఓపెన్ చేసిర్రు. ఏ విధంగా బాహుబలి పంపులను ఓపించారు అంటే నీళ్ళు ఉన్నాయి, మనకు నీళ్లు ఉన్నాయి, ఎత్తిపోసుకునే ఫెసిలిటీ ఉంది. జస్ట్ నీకు కట్క వత్తుతందుకు స్విచ్ ఏమంటారు మన స్టార్టర్ ఒత్తి మోటార్ ఆన్ చేస్తేందుకు నీకు చేతనైతలేదు. చేతన కాదు, కరువు రావాలి, ప్రజలు చావాలి, తెలంగాణ ఎండిపోవాలి, ఈ తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నావు రా అని ప్రజలు అనుకోవాలి, మళ్ళీ తీసుకుపోయి ఆంధ్రలో కలుపుకోవాలి, నీ చంద్రబాబుకు అప్పచెప్పాలి. ఇదే కదా దుర్మార్గుడా, ఇదే కదా నీచుడా, ఇదే కదా నువ్వు నువ్వు ఆలోచించేది. సో కాబట్టి ఇవన్నీ రేపటి నాడు ఇంకా మనం ఇబ్బందులు పడబోతా ఉంటాం ప్రజలారా. మనం తిరుగుబడకపోతే, మనం తిరుగుబాటు చెయ్యకపోతే మన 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 తినే కంచంలో మనం మన్ను పోసుకున్నట్టే, మనం తినే కంచంలో మనం మన్ను పోసుకున్నట్టే. అంతకు మించి ఇంకొకటి ఏం ఉండదు. మనం తిరుగుబాటు చేయాలి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు. ఈ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీ, నేను చెప్తే ఎందుకు చెప్తా ఉన్నా ఇంత అంటే, మన పోరాటం అంతా ఈ కాంగ్రెస్ పార్టీ మీనే. కాంగ్రెస్ అనేది నీచ్ కమీన్ దుర్మార్గమైనటువంటి పార్టీ. సో కాబట్టి ఈ పార్టీ తెలంగాణకి ఎప్పుడు మంచి చేయదు, మంచి చేస్తున్నట్టు మంచి చేసినటువంటి దాఖలాలు లేవు, చరిత్ర లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందని చాలామంది అంటారు. పన్నెండు వందల మందిని పొట్టన పెట్టుకుంది, ఎంతో మంది బిడ్డలు కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి ఎన్నో కుటుంబాలు ఆగమైనాయి. వీళ్ళందరికీ కారణం, వీళ్ళ చావులకు కారణం, వీళ్ళ త్యాగాలకు కారణం, వీళ్ళ ఆర్తనాదాలకు కారణం ఈ కాంగ్రెస్ పార్టీ. వందల మందిని కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. ఇందిరా అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నాయకురాలు మన బిడ్డలను పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపేసింది. ఇవన్నీ మర్చిపోతామా? ఇవన్నీ తెలంగాణ చరిత్ర, తెలంగాణ గడ్డ మర్చిపోతుందా? మర్చిపోతుందా చెప్పురి, మర్చిపోదామా చెప్పురి. సో కాబట్టి మనం కొట్లాడకపోతే ఆగమైపోతాం.